Hi viewers, బంగాళాఖాతంలో అల్పపీడనం కొంత బలహీనపడుతోంది. అయితే పూర్తిగా బలహీనపడలేదు. ఈరోజు కొంత బలహీనపడే ఛాన్స్ కనిపిస్తోంది. ప్రస్తుతం ఇది తమిళనాడులోని దక్షిణం వైపు కదులుతోంది. దీనివల్ల ఇవాళ తమిళనాడు, పుదుచ్చేరిలో అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఐఎండి చెప్పింది. మరోవైపు పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో కోస్తాంధ్ర, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండి హెచ్చరించింది. ఇందుకు ప్రధాన కారణం ఏంటంటే ఆసియా, ఆగ్నేయ ఆసియా నుంచి భారీగా మేఘాలు తెలుగు రాష్ట్రాల వైపు వస్తున్నాయి. ఇవి పదహారవ తేదీ నాటికి తెలుగు రాష్ట్రాలను తాకే అవకాశం ఉంది. ఈ మేఘాల వల్ల భారీ వర్షాలు కురవడానికి ఛాన్స్ కనిపిస్తోంది. శాటిలైట్ లైవ్ అంచనాల్ని గమనిస్తే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా వర్షాలు కురిసే అవకాశాలు లేవు. తూర్పు రాయలసీమలో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే ఛాన్స్ ఉంది. ఏపీలో రోజంతా మేఘాలు ఉంటాయి. తెలంగాణలో కొంత తక్కువగా ఉన్న మేఘాలు వచ్చి పోతూ ఉంటాయి. బంగాళాఖాతంలో గాలి వేగం కొద్దిగా తగ్గింది, గంటకి ముప్పై కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గాలి వేగం కొంత పెరిగింది, గంటకి పదిహేను కిలోమీటర్లుగా ఉంది. తెలంగాణలో పది కిలోమీటర్లుగా ఉంది. అల్పపీడన ప్రభావం కొంత తగ్గుతుండడం వల్ల గాలుల్లో వేగం పెరిగింది. ఉష్ణోగ్రత తెలంగాణలో పగటి వేళ ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి వేళ పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో తెలంగాణలో చలి చాలా బాగా పెరుగుతుంది. ఏపీలో పగటి వేళ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి వేళ ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీ ఏపీలో కూడా ఇవాటి నుంచి చలి క్రమంగా పెరుగుతూ ఉంటుంది. తెలంగాణలో తేమ నలభై శాతం మాత్రమే ఉండటం వల్ల ఈరోజు తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుంది. ఏపీలో తేమ యావరేజ్గా అరవై శాతం కంటే తక్కువ ఉంది, కానీ రాయలసీమలో మాత్రం ఎనభై శాతానికి పైగా ఉంది. అందువల్ల ఇవాళ ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప, మదనపల్లె, చిత్తూరు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.